తండ్రి చనిపోతాడు అనే దాంట్లో తండ్రి కన్నా కొడుకు చనిపోతే ఆ తండ్రికి ఎంత బాధ ఉంటుందో తెలుస్తుంది కదా మామ. ఆ ఇన్సిడెంట్ జరిగిన కొద్ది నిమిషాల్లోనే మన పిఎం మోడీ గారు కానీ, అదేవిధంగా మన ఏవియేషన్ మినిస్టర్ రామ్మోహన్ నాయుడు కానీ వీళ్ళందరూ అయితే రియాక్ట్ అయినారు మామ. హాయ్ మామ, అస్సలాము అలైకుం అందరికీ. చాలా బాధాకరమైన విషయం ఏంటి అంటే, రీసెంట్గా అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్ నుండి ఫ్లైట్ అనేది ఎప్పుడైతే టేక్ ఆఫ్ అయిందో, టేక్ ఆఫ్ అయిన కొద్ది నిమిషాల్లోనే అక్కడే ఎయిర్పోర్ట్కి దగ్గర ఉన్న ఏరియాలో అయితే బ్లాస్ట్ అయిపోయింది, కింద పడిపోయి కొన్ని టెక్నికల్ కారణాల వల్ల. అందులో అయితే అప్రాక్సిమేట్లీగా 240 మంది వరకు అయితే ప్రాణాలు వెళ్ళిపోయాయి మామ. ఇది చాలా అంటే చాలా, చాలా అంటే చాలా బాధాకరమైన విషయం మామ. సో ఫ్లైట్ జర్నీ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఫ్లైట్ జర్నీ చేయండి. ఎందుకంటే ఈ వీడియో ద్వారా మీకు ఒకటే చెప్పబోతున్నాను మామ, మనము ఎప్పుడు ఎక్కడ పుడతామో, ఎక్కడ పెరుగుతామో, ఎక్కడ ఉద్యోగం చేస్తామో, ఎక్కడ జీవిస్తామో తెలీదు, ఏ క్షణంలో చచ్చిపోతామో కూడా తెలీదు. సో దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మన కోపాలు కానీ ద్వేషాలు కానీ ఏం పెట్టుకోవద్దండి మమ్మ. మనం ఎన్ని రోజులు బతుకుంటామో అన్ని రోజులు మన ఫ్రెండ్స్తో, మన ఫ్యామిలీస్తో, మన బంధువులతో, మన మ్యారేజ్ అయింటే మన భార్యతో, మన పిల్లలతో ఎప్పటి వరకైనా ఎవరితో అయినా కూడా సంతోషంగా ఉండేటట్లు సంతోషంగా ఉండండి మామ. ఎందుకంటే ఈ జీవితం అనేది చాలా చిన్న జీవితం మామ, ఎప్పుడు చనిపోతామో కూడా తెలీదు. ఇప్పుడు ఇక్కడ చూడండి మామ, ఎంతో మంది ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏంటి అంటే మామ, సో 240 మందిలో ఒక్క మెంబర్ అయితే బతికినాడు. ఆ మెంబర్ కూడా అనుకున్నాడు నేను చనిపోయినా అని. కాకపోతే ఆయన దేవుడే ఆయన రూపంలో వచ్చి బయటకైతే బయటపడినాడు, నడుచుకుంటా మరీ వచ్చినాడు చిన్న చిన్న గాయాలతో. చూడండి మామ, భూమి మీద నూకలుంటే ఎన్ని ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని ఏ ఆటంకాలు వచ్చినా కూడా మనకేం కాదంటారు. అది బహుశా ఇదే ఏమో. ఆయన కూడా చూడండి ఎంత బాగా నడుచుకుంటా వెళ్తున్నాడు. అది మామ, మనము, నేను ఈ వీడియో ద్వారా మీకు చెప్పేది ఒకటే, ఎవరిని ద్వేషించొద్దండి, ఎవరికి హాని చేయొద్దండి, ఎవరిని బాధ పెట్టొద్దండి. తోచినంత సహాయం చేయండి, పుణ్యం తెచ్చుకోండి. రేపొద్దున ఎప్పుడు చచ్చిపోతామో తెలీదు. చచ్చిపోయినా కూడా స్వర్గానికి ఎల్లే, మనం చచ్చిపోతే భూమి మీద దేవుడు స్వర్గం గదులు ఓపెన్ చేసుకుని ఉండాలి. సో బతికితే అలా బతుకుదాం మామ. మన దగ్గర లేకపోయినా కూడా ఒకరికి ద్రోహం చేయకూడదు. ఈ చిన్ని జీవితంలో మనము ఒకరికి ద్రోహం చేయకుండా, ఒకరికి అన్యాయం చేయకుండా ఎప్పుడు కానీ మనం మంచిగా ఉందాం, 10 మందిని నవ్విద్దాం. 10 మందికి ద్రోహం, 10 మందికి మనం హెల్ప్ చేయకపోయినా కూడా పోనీ, కానీ 10 మందికి మాత్రం ద్రోహం చేయొద్దండి మామ. సో దయచేసి, సో వాళ్ళు 240 మంది చనిపోయిందే కాకుండా మళ్ళా అది పోతా పోతా మెడికల్ కాలేజ్కి ఢీకొంది. ఆ మెడికల్ కాలేజ్ దగ్గరే బ్లాస్ట్ అయింది కాబట్టి, సో అందులో కూడా వాళ్ళు ఒక 40 మెంబర్స్ చనిపోయారు, వీళ్ళు ఒక 200 మెంబర్స్ చనిపోయారు. మొత్తం 240 మెంబర్స్ వరకు అయితే చనిపోయారు మామ. సో ఇది ఈ వీడియో చేయడానికి కూడా రీజన్ ఇదే మామ. దయచేసి అందరూ మంచిగా ఉందాం, ఎవరితో ఎవరు గొడవలు పెట్టుకోవద్దండి, ఎవరితో ఎవరు ద్వేషాలు పెట్టుకోవద్దండి. అమ్మ, నాన్న, పిల్ల, పాపల, ఫ్రెండ్స్తో అందరితో కలిసి మెలిసి
అయితే రియాక్ట్ అయినారు మామ.
అదేవిధంగా మన ఏవియేషన్కి సంబంధించిన ఎవరిదైతే ఏ కంపెనీ, ఇప్పుడు మనకి అది వచ్చేసి AIR INDIA EXPRESS. నేను కువైట్కి వచ్చేటప్పుడు కూడా AIR INDIA EXPRESS లోనే వచ్చాను మామ. సో దాని అధినేత అయిన మన రతన్ టాటా గారు వాళ్ళు అయితే ఇప్పుడైతే స్వర్గస్థులు అయిపోయినారు. ఆ వెంటనే ఆ కంపెనీ ఏం చేసింది అంటే ఒక్కొక్క ఫ్యామిలీకి, ఒక్కొక్క కుటుంబానికి 1 కోటి రూపాయలు అనేది వాళ్ళ తరపున వాళ్ళ ఫ్యామిలీకి అనేది ఇస్తామని చెప్పి అయితే మాట అయితే ఒక ప్రెస్ మీట్ అయితే రిలీజ్ చేశారు. దాంతోపాటు వచ్చేసి అందులో ఉన్న క్యాబిన్ క్రూ వచ్చేసి ఇద్దరు ఉన్నారు. దాంతోపాటు పైలట్లు ఇద్దరు ఉన్నారనమాట. పైలట్లో ఇద్దరులో ఒక వ్యక్తి అయితే, ఒక వ్యక్తి పైలట్ ఫాదర్ అయితే చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల అయితే బెడ్ రిడెన్ అయి ఉన్నారు. దాంతోపాటు వచ్చేసి ఆయన అనే మాట ఏంటి అంటే, నాన్న, నేను ఇంకా కొద్ది రోజుల్లో ఈ ఫ్లైట్ జాబ్ అనేది ఈ ఏవియేషన్లో నిన్ను వదిలేసి, నువ్వు బతికున్నన్ని రోజుల్లో నేను నీకు చూసుకుంటా నాన్న అని చెప్పేసి అయితే మాట ఇచ్చాడు. ఆ మాట ఇచ్చిన కొద్ది రోజుల్లోనే ఇలా జరగడం అనేది చాలా అంటే చాలా బాధాకరణం మామ. సో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా, ఆ తండ్రి కూడా ఎంత బాధిస్తున్నాడు అంటే అంత బాధిస్తున్నాడు. ఆయన కూడా బెడ్ మీద ఉన్నాడు తండ్రి కూడా. కాకపోతే కొడుకు తన తండ్రి చనిపోతాడు అనే దాంట్లో తండ్రి కన్నా కొడుకు చనిపోతే ఆ తండ్రికి ఎంత బాధ ఉంటుందో తెలుస్తుంది కదా మామ. సో మనం ఎప్పుడు చనిపోతామో తెలీదు. కాబట్టి అందరినీ ప్రేమిద్దాం, అందులో మనం ఉందాం, ఒకరికి ద్రోహం చేయకుండా ఉందాం. జై ఇండియా, జై భారత్, జై జవాన్.